ఇరకాటంలో ఎస్ఈసి అంటూ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇరకాటంలో పడ్డది. ఎందుకు పడ్డదో మీకు అందరికీ ఎరక కదా. స్థానిక ఎన్నికల సమయంలో తర్జన భర్జన, ఎవరి ఆదేశాలు పాటించాలో తెలియక సతమతం. అటు కోర్టు ఆదేశాలా, ఇటు ప్రభుత్వ ఆదేశాలా, అసలు ఎవరి ఆదేశాలు పాటించాలి, ఎన్నికలకు పోదామా వద్దా, ఏంది పరిస్థితి అని చెప్పి ఆగమైపోతా ఉంది ఎలక్షన్ కమిషన్. నడుమిట్లా అడకత్తెరలా పోక చెక్క లెక్క ఇరికిపోయి ఉన్నది. అది రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ అయినప్పటికీ ఇలా ఇటు కోర్టులు చెప్పింది తినాలనా, అటు పక్క మరి ఎవరు చెప్పింది తినాలని చెప్పి ఆగమైపోతా ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇంకా బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం ప్రభుత్వం యత్నం, రిజర్వేషన్లను తగ్గించి ఎన్నికలు నిర్వహించాలన్న హైకోర్టు. ముందే షెడ్యూల్ ఇవ్వడంతో ఎటు తేల్చుకోలేకపోతున్న ఎన్నికల సంఘం. న్యాయ నిపుణులతో సంప్రదింపులు, రేపు సాయంత్రానికల్లా తుది నిర్ణయం అంటూ రేపు సాయంత్రం వరకు ఒక క్లారిటీ ఇస్తుందట. పోతామా పోమా, అప్పటి వరకు ప్రభుత్వాన్ని అడుగుతారు, ఏమే మరి 42% వస్తలేదు కదా, పాత 27%తో పోదురా, మరి అదే కంటిన్యూ చేద్దామా, మరి రిజర్వేషన్లు మారుద్దామా అంటే మొత్తం గ్రామాలలో ఆగమైపోతారు. ఎవరెవరికైతే బీసీలకు అవకాశం వచ్చిందో ఈసారి ఆ సీట్లు మొత్తం మళ్ళీ తిరిగి జనరల్ కోటాకు పోయే అవకాశం ఉంది. దీన్ని ఒప్పుకుంటారా? బీసీ సంఘం ఒప్పుకుంటుందా? అసలు ఎక్కడన్నా బీసీ నాయకులు ఒప్పుకుంటారా? బీసీ సమాజం హర్షిస్తుందా? ఇచ్చి నోట్లే బుక్క పెట్టుకునేటప్పుడు చేతులకి వెళ్ళి గుంజుకొని కింద పడేసినట్టుగా ఇలా మాకు అందకుండా మా నోటికాడి ముద్దను లాగేసుకుంటే వాళ్ళు అడగరా? ప్రశ్న రావా? డెఫినెట్గా వస్తుంది. అందుకే మీరు పాత రిజర్వేషన్లతో పోయే అవసరమే లేదు. ఒకసారి ఇచ్చిన తర్వాత, ఆశ పెట్టిన తర్వాత, ఇస్తామని చెప్పినాక, ఒకసారి నామినేషన్లు కూడా సిద్ధమైనాక తీరా ఇప్పుడు మళ్ళీ కాదు కాదు కాదు, ఆ బాలక్క నువ్వు కాదట, ఇలా రాజమనక్కనికి ఇస్తారట, ఆ రెడ్డి వాళ్ళకి ఇస్తారట, లేకపోతే జనరల్కి ఇస్తారట అంటే ఏమవుతుందా బాలక్క, యాడికి పోవాలి? ఇలా మీరు మొదలేమో ఇస్తామని చెప్పి తర్వాత ఏమో కాదని చెప్తే వాళ్ళు ఒకటేసారి అక్కడ నీరు గారిపోతారు కదా. అంతకంటే ముందు రూపాయి ఖర్చు పెట్టుకొని ఉంటారు కదా, ఆశతో ఇంకా పెట్టేటోళ్ళు ఉంటారు కదా. సో వచ్చిన రిజర్వేషన్లు కనుక వెనక్కి పోతే రాష్ట్రం అయితే అగ్నిగుండమే. దీన్ని ఇక రాసి పెట్టుకోర్రు ఎవరికైనా అనుమానం ఉంటే. ఇప్పుడు ఉన్నటువంటి రిజర్వేషన్లు ఏవైతే మొన్న ఇచ్చిండ్రో ఇచ్చి ఇలా మాట తప్పి మళ్ళీ పాత రిజర్వేషన్లతో కనుక పోతాము అంటే అగ్నిగుండమే. ఎందుకంటే ఇది బీసీ సంఘాలు మాట్లాడుతున్నటువంటి మాటలు, పైగా గ్రామాలలో ఆయా ప్రజలు మాట్లాడుకుంటున్నటువంటి మాటలు. అట్లనే చేస్తామని అంటా ఉన్నారు, దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తా ఉన్నారు గ్రామాలలో. చూసిరా మీరు అన్ని జిల్లాలలో? సరే అగ్రవర్ణాలయా, లేకపోతే ఆ మాధవరెడ్డియా, లేకపోతే ఇంకోటా ఇంకోటా పిటిషన్ వేసిన ఉందా, ఎక్కడికి వెళ్ళి ఇలా దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తూ గ్రామాలలో తిరుగుతూ ఉన్నారు. ఎందుకోసానికి మరో తెలంగాణ ఉద్యమం లెక్క కొట్లాడతామని అంటా ఉన్నారు. రోజొక కార్యాచరణ ఉంటుందంటా ఉన్నారు. టెంట్ వేసుకొని కూర్చుంటామంటున్నారు. బుట్టెంగారి మాధవరెడ్డి ఎట్లా పోతాడు, అగ్రవర్ణాలకు ఏం నొప్పి అవుతుంది, మాకు రిజర్వేషన్లు వస్తాయని చెప్పి ఇలా కొట్లాడుతూ ఉన్నారు. మరో తెలంగాణ ఉద్యమం లెక్క గ్రామాలలో ఇంకో ఉద్యమం మొదలైంది. సో మాకు రావడం కోసం కూడా మేము అడుక్కోవాలనా, మాకు ఏదైతే మా వాటా ఉందో దానికోసం ఎవరిని ప్రాధాయపడాలని చెప్పి అలా ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. పైగా మీరు ఎట్లా అడ్డుకుంటారు, మాకు వచ్చే వాటాకి మీరు నువ్వెవడి నడుమిట్లా అని అంటా ఉన్నారు. అట్లాంటి మాటలన్నీ కూడా వినపడతా ఉన్నాయి. సో వీళ్ళు కనుక చేయాలనుకుంటే కరెక్ట్గా చేయాలి, అంతేగాని కోర్టుకు ఇంకొకరిని పంపించి ఇట్లకించి చేసి అట్లకించి కోర్టుకు పంపించి చేయకుండా ఆపుతుంది అనేది ఈ దొంగలే అని చెప్పి బయట మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. అలా అనుమానం వచ్చేస్తా ఉంది మీరు చేస్తున్నటువంటి పని చూస్తుంటే. సో బీసీ రిజర్వేషన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 9 పై హైకోర్టు స్టే విధించింది. ఈ సందర్భంగా ఎన్నికల సంఘానికి పలు సూచనలు చేసింది. ఇప్పటికే ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనందున దాన్ని ఆపాలనేది తమ ఉద్దేశం కాదని స్పష్టం చేసింది. రిజర్వేషన్లు 50%కి మించకుండా స్థానిక ఎన్నికలు జరుపుకోవచ్చని సూచించింది. బీసీలకు అదనంగా ఇచ్చిన 17%ని తగ్గించి దాన్ని జనరల్ కేటగిరీలోకి మార్చి ఎన్నికలు నిర్వహించుకోవచ్చని తెలిపింది. అంటూ నేను చెప్పలే, 50%కి మించకుండా ఆ పైన ఉన్నటువంటి ఆ 17% ఏదైతే ఉందో, బీసీలకు పెంచినటువంటి శాతం ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే తగ్గించి 17% తగ్గించుకోండి అని చెప్పి అంటా ఉన్నారు. జనరల్ కేటగిరీలోకి మార్చమంటా ఉన్నారు. అంటే ఈ వచ్చినటువంటి సీట్లు, వచ్చినటువంటి కన్ఫర్మేషన్లు, ఆ రిజర్వేషన్లు అన్నీ కూడా వెనక్కి తిరిగిపోతాయి అంతే. ఇది ఒకసారి అర్థం చేసుకోరు. గ్రామాలల్లో మీ దగ్గర బీసీ మహిళ, బీసీ జనరల్ అని ఏవైతే సీట్లు వచ్చినాయో ఆ సీట్లన్నీ మళ్ళీ వెనక్కి పోతాయి, అవన్నీ జనరల్కి వెళ్ళిపోతాయి, అవన్నీ కూడా ఓసీలకు వస్తాయి. అరే నాకు అర్థం కాలేదు, ఇక జనరల్కి వచ్చేసినాక ఇంకా ఏమున్నది, ఇంకా వాళ్ళు పోటీ పడతారు, వీళ్ళకి రిజర్వేషన్ ఫలాలు దక్కాయి. అది కదా పంచాయతీ అంతా, అక్కడే ఈ ఇష్యూ అంతా ఉంది. అందుకే ఇలా ఇబ్బంది పడతా ఉన్నారు. చేతులకు వచ్చినాక మీరు నోట్లో పెట్టుకుంటప్పుడు ఖరాబ్ చేస్తూ ఉన్నారని అంటా ఉన్నారు. ఇలా రాజ్యాధికారం వస్తుంటే కొంతమంది కళ్ళు ఓరుస్తలేరు, ఓర్వలేకపోతా ఉన్నారు, అది రాణిస్తలేరు. అరే కనీసం గ్రామ పరిపాలన వ్యవస్థలో కూడా బీసీలను లేకుండా చేస్తూ ఉన్నారు. చట్టసభలలో లేకుండా చేసిర్రు, శాసన మండలిలో లేకుండా చేసిర్రు, పార్లమెంట్లో లేకుండా చేసిర్రు, చివరికి మండలాలల్లా, జిల్లా పరిషత్లల్లా, అట్లే మండల పరిషత్లల్లా, అట్లే గ్రామ పంచాయతీలలో కూడా బీసీలు లేకుండా చేసే కుట్రలో భాగమే తప్ప ఇంకొకటి కాదని చెప్పి ఇలా మాట్లాడుకోవాల్సి వస్తూ ఉంది. సో అందుకే ఇక్కడ 17% తగ్గించి దాన్ని జనరల్ కేటగిరీకి మార్చట నిర్వహించుకోవచ్చని చెప్పిందట. దీంతో ఎన్నికల సంఘం తర్జన భర్జన పడుతుంది. ఒకవైపు ప్రభుత్వం మాత్రం బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం ప్రయత్నాలు చేస్తుండగా ఇక్కడ హైకోర్టు మాత్రం బీసీల రిజర్వేషన్లు తగ్గించి ఎన్నికలు నిర్వహించుకోవచ్చని సూచించింది. ఎందుకంటే వాళ్ళ మీద తప్పు పెట్టుకోకుండా, ఏమనంటే మళ్ళా మేము ఎన్నికలు ఆపినామనే తప్పు ఉండొద్దని వాళ్ళ స్ట్రాటజీ ఏంటిదంటే మేము ఎన్నికలకు కాదు వ్యతిరేకము, మాకు అవసరమే లేదు, ఎందుకంటే రెండు రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలే కదా. సో ఎన్నికలకు కాదు మేము వ్యతిరేకం, తెచ్చిన జీవోకే అని చెప్పి ఆ జీవోని ఆపడానికి ట్రై చేసినాం, మీరు గత రిజర్వేషన్లతో ఎన్నికలు పోవాలనుకుంటే పోవచ్చు అని చెప్పి డైరెక్ట్గా చెప్పినటువంటి మాట ఇది. సో నిర్వహించుకోవచ్చు అని సూచించింది. దీంతో ఏం చేయాలో తెలియక ఎస్ఈసీ అధికారులు తలలు పట్టుకుంటున్నారు. ఈ క్రమంలో ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరిపారు. రేపు మరికొందరితో సంప్రదింపులు చేసిన తర్వాత ఏం చేయాలనే దానిపై తుది నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ప్రభుత్వాన్ని కాదని ఎన్నికలు నిర్వహించడం సాధ్యమేనా? ఇది అసలు ముచ్చట. ప్రభుత్వ సమ్మతితోనే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని పంచాయతీరాజ్ చట్టంలో స్పష్టంగా పొందుపరిచారు. దీంతో ప్రభుత్వాన్ని కాదని ఎన్నికల సంఘం ఎలక్షన్ నిర్వహించడం సాధ్యమేనా అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. అదే సమయంలో హైకోర్టు మధ్యంతర తీర్పులో బీసీలకు 17% రిజర్వేషన్లు తగ్గించి 50% రిజర్వేషన్లతో ఎన్నికలు నిర్వహించుకోవాలని సూచించింది. అంటే అది 50% మాత్రమే, అంటే 50% లోపే ఉండాలి, అంతా కలిపి అన్ని రిజర్వేషన్లు కలిపి బీసీ, ఎస్సీ, ఎస్టీ అట్లా. సో ఇందులో ఏ నిర్ణయానికి కట్టుబడితే ఏ సమస్యలు వస్తాయనని ఎన్నికల సంఘం అధికారులు ఒత్తిడికి గురవుతున్నారు. ప్రభుత్వం ఏమో తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది, బీసీలకు ఎట్లయినా సరే 42% ఇవ్వాల్సిందే అని చెప్పి ఇచ్చి ఆ రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ అన్ని అవకాశాలని చూస్తూ ఉంది. ఎట్లొస్తే సెట్ అవుతుంది, ఎట్లయితే మరి ఇవ్వచ్చు అనే ఉద్దేశంలో వీళ్ళు ఉన్నారు. అది మంచి ఉద్దేశం అయితే ఏం కాకపోతుండే, మీద మీద ఉద్దేశం అన్నట్టు, అది మీద మీద ఆలోచన కాబట్టే అందుకోసానికి అది అయితలేదనేది చాలా మందికి ఉన్నది, అదే ఉన్నది. సో 42% బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ 9 పై కోర్టులో స్టే వచ్చింది తెలిసిందే. 9, 41, 42 నిలిపేసిండ్రు. సో ఈ ప్రకారంగా జీవో నెంబర్ 9 జారీ చేయడంతో రిజర్వేషన్లు 67%కి చేరుతున్నాయని కోర్టు జీవో జారీ చేయకముందుకు ఎస్సీలకు 15%, ఎస్టీలకు 10%, బీసీలకు 25% కలిపి మొత్తం 50% రిజర్వేషన్లు ఉన్నాయని తెలిపింది. ఇది పాత రిజర్వేషన్లు 25%, అట్లే 10, 15%. ఈ ప్రకారంగా మాత్రమే స్థానిక ఎన్నికలు నిర్వహించుకోవచ్చని సూచించింది అంటూ ఇక్కడ ఇక వికాస్ కిషన్ రావు గవాలి కేసు ప్రస్తావన అంటూ ఓబీసీ రిజర్వేషన్లు పెంచే ముందు కృష్ణమూర్తి కేసులో ఈడబ్ల్యూఎస్ కోటా గురించి కూడా చాలా చర్చ చేస్తూ ఉన్నారు. బయట ఏమంటా ఉన్నారంటే ఈ EWS quota, economically weaker section ఏదైతే ఉందో ఆ ఈడబ్ల్యూఎస్ కోటాకి మరి మీరు పెంచుకున్న నాడు, రిజర్వేషన్లు కల్పించుకున్న నాడు ఏ బీసీ సమాజం అడ్డం పడ్డది, ఏ బీసీ సంఘాలు అడ్డం పడ్డాయి, ఏ బీసీ వర్గాలు మీకు వద్దని చెప్పినాయి, మీకు కావాల్సినటువంటి ఆ కోటాని సాధించుకున్న నాడు మరి ఎవరైనా గిట్లనే కోర్టుకు పోయిన రాని ఇలా ప్రశ్న అడుగుతా ఉన్నారు. వాళ్ళు చెప్తా ఉన్నారు, అరే మేమెందుకు పోలేదు మరి అంటే మనకు బుద్ధి లేకపోలేదు అనేది చాలామంది కూడా అంటా ఉన్నారు. మనం ఎందుకు అడ్డం పడమంటే అందరి కోసం ఆలోచిస్తాం కాబట్టి అడ్డం పడం. తీరా ఇలా ఏమైంది, మనం వాళ్ళ కోసం ఆలోచిస్తే వాళ్ళు మాత్రం మనకి ఎగబెట్టడానికి ఆలోచించారు అనేది ఇక్కడ క్లియర్గా అనిపిస్తూ ఉంది. సో ఓబీసీ రిజర్వేషన్లు పెంచే ముందు కృష్ణమూర్తి కేసులో పేర్కొన్న ట్రిపుల్ టెస్ట్ విధానాన్ని ఖచ్చితంగా అమలు చేయాల్సిందేనని హైకోర్టు స్పష్టం చేసింది. ఇందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం బీసీల సర్వే కోసం ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసి నివేదిక ఆధారంగా రిజర్వేషన్లు పెంచినట్లు పేర్కొంటూ వాదనలు వినిపించిందని కోర్టు తెలిపింది. పలు కేసులను సైతం తమ వద్ద ప్రస్తావించిందని వెల్లడించింది. అయితే సుప్రీంకోర్టు వెలువరించిన అన్ని కేసులను పరిశీలించిన నేపథ్యంలో ప్రభుత్వం జీవో నెంబర్ 9, 41, 42 జారీ చేసే ముందు వికాస్ కిషన్ రావు గవాలి కేసులో పేర్కొన్న 50% పరిమితిని అమలు చేయడంలో విఫలమైందని ధర్మాసనం ప్రాథమికంగా అభిప్రాయపడుతుందని హైకోర్టు ఆర్డర్ కాపీలో పేర్కొంది. అలాగే ఎన్నికల ప్రక్రియలో తాము ఎలాంటి జోక్యం చేసుకోలేదని తేల్చి చెప్పింది అంటూ ఇక్కడ ఎన్నికల ప్రక్రియలో మాత్రం మేము ఎట్లా కూడా జోక్యం చేసుకోలేము అని అంటా ఉన్నారు. ఇక సుప్రీంకోర్టుకైతే వీళ్ళు పోయేటట్టుగా కనిపిస్తా ఉన్నారు.